అమీర్పేట్ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు వాల్యూ జోన్ హైపర్ మార్ట్ అమీర్పేటకు వచ్చేసింది. అటు పటాన్చెరు, ఇటు నాచారం వాసులను కనువిందు చేసిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్ నడి రోడ్డున అమీర్పేట్ పిల్లర్ నెంబర్ 1081 వద్ద అందరినీ అద్భుతమైన షాపింగ్ అనుభూతితో అలరింపజేయబోతోంది వాల్యూ జోన్ హైపర్ మార్ట్. 75,000 plus చదరపు అడుగుల విస్తీర్ణంలో వినూత్న షాపింగ్ విస్మయం. 2500 plus men's wear, women's wear and kids wear fashion styles, 100 plus జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్లు ఒకే చోట, 6500 ప్లస్ గ్రాసరీలు, ఇంకా హోమ్ నీడ్స్ పై value deals, 2000 plus buy one get one ఆఫర్లు అన్ని కేటగిరీలపై. అంతేకాదు, పండుగ పర్వదినాల్లో ప్రత్యేక ఆఫర్లతో మీ ముందుకు వస్తోంది వాల్యూ జోన్ హైపర్ మార్ట్. ముఖ్యంగా దసరా నవరాత్రుల సందర్భంగా అన్ని ఫ్యాషన్లు, గ్రోసరీలు, హోమ్ వేర్, పర్వదినాలు వస్తు సామాగ్రిపై విశేషమైన ప్రత్యేక ఆఫర్లతో మీ ముందుకు వస్తోంది. వీటిలో పట్టు చీరలు, పండుగ వస్త్రాలు, పర్వదిన బహుమతులు, అలంకరణ సామాగ్రి, ఆకర్షణీయమైన డిజైనర్ కలెక్షన్స్, ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఫ్యాషన్, కిరాణా, సాధారణ వస్తువులు, గృహ అవసరాలు అన్నింటినీ ఒకే చోటన అందించడం ద్వారా వాల్యూ జోన్ ప్రతి సందర్భాన్ని ఒక వేడుకలా మారుస్తోంది. ఇది కేవలం షాపింగ్ మాత్రమే కాకుండా పూర్తి కుటుంబ విహార యాత్రగా అనుభూతిని మీకు ఇస్తుంది. కాగా ఈ వాల్యూ జోన్ హైపర్ మార్ట్ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు శ్రీ పొట్టి వెంకటేశ్వర్లు గారు, అలాగే వ్యవస్థాపకుడు, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ షన్నా రాజమౌళి గారు, అలాగే వ్యవస్థాపకుడు అండ్ హోల్ టైమ్ డైరెక్టర్ శ్రీ TB Prasadarao గారు. వీరు మాట్లాడుతూ, కుటుంబంలోని అన్ని తరాల వారిని దృష్టిలో ఉంచుకొని సరి సాటి లేని విలువ, ఎంపిక, నాణ్యతలతో కూడిన గొప్ప షాపింగ్ అనుభూతిని హైదరాబాద్ నడిబొడ్డున అమీర్పేటలో అందించడం సంతోషంగా ఉందని, గర్వకారణంగా ఉందని వారు తెలిపారు. అలాగే ఇటీవల విజయవంతమైన తెలుగు చిత్రం లిటిల్ హార్ట్స్ నటులు మౌలి, తనుజ్ ప్రశాంత్, శివాని నగరం అమీర్పేట వాల్యూ జోన్ శుభారంభం సందర్భంగా షాపింగ్ ప్రియులను తమ అందచందాలతో స్వాగతం పలుకుతూ అలరించారు. అంతేకాదు, అమీర్పేటతో పాటుగా ఇంకా ఈ నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఈ వాల్యూ జోన్ అతి త్వరలో విస్తరించబోతుందని వ్యవస్థాపకులు తెలిపారు. భారతదేశంలోని అతిపెద్ద హైపర్ మార్కెట్ ఇక మీకోసం వచ్చేసింది అమీర్పేట్. వెళ్ళి మీకు నచ్చినట్టుగా షాపింగ్ చేసుకొని ఆ షాపింగ్ అనుభూతిని ఆస్వాదించండి వాల్యూ జోన్ హైపర్ మార్ట్ లో.
నమస్కారం. Value Zone Hyper Mart and Fashion Mart. So this is the third store of Value Zone. So first store మేము పటాన్చెరులో ఓపెన్ చేసాము. సెకండ్ స్టోర్ వచ్చేసి నాచారంలో ఓపెన్ చేసాము. థర్డ్ స్టోర్ మన అమీర్పేటలో వేసాము. సో వాల్యూ జోన్ ప్రత్యేకత ఏంటంటే దీంట్లో అన్ని రకాల ప్రోడక్ట్స్ మన కొట్టి ఫ్యాషన్ కాదు, అట్ the same time groceries దొరుకుతాయి, జనరల్ మర్చెండైజ్ దొరుకుతుంది, దాని తర్వాత స్టేషనరీ దొరుకుతుంది, ఫుట్వేర్ దొరుకుతుంది అండ్ అన్ని టాయ్స్ ఉంటాయి. So there are lot of offers which is there in Value Zone. So ఇందాక ఎవరో అడిగారు, ఇక్కడ ఇంత పెద్ద మార్కెట్లో కాంపిటీషన్ ఉంటేనే మార్కెట్ పెరుగుతుంది. అదొక మంచి అడ్వాంటేజ్ అన్నమాట. సో కాంపిటీషన్ ఉంటే మార్కెట్ ఇంకా ఎక్కువ మంది వస్తారు అండ్ అందరూ కాంపిటేటివ్ ప్రైజెస్లో ఇవ్వగలుగుతారు and every common can afford. So ఈ వాల్యూ జోన్ అనేది వాల్యూ ఫర్ మనీ మార్ట్.
Also, we have a wide range of home and lifestyle products like plastic, kitchen utensils, crockery, home furnishings, toys, sports, luggage, footwear, and stationery.
Camera, camera.
Camera camera.